శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పన్నెండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. దిలీప మహారాజు వశిష్ఠ మహాముని చెప్పిన కథలన్నీ విన్న తర్వాత మళ్ళీ వశిష్ఠ మహామునితో ఇలా అడుగుతున్నారు. స్వామి, ఏ నదిలో స్నానం చేస్తే ఈ మాఘమాసంలో ఎంత ఫలితం కలుగుతుందో చెప్పమని అన్నారు. దానికి వశిష్ఠ మహాముని ఇలా సమాధానమిస్తున్నారు. ఓ దిలీప మహారాజా, మాఘమాసం ఎంతో పుణ్యప్రదమైన కాలం. ఈ కాలంలో నదీ స్నానం తప్పకుండా చేయాలి. కాబట్టి ఏ నది వీలైతే ఆ నదిలో స్నానం చేసినా మంచిదే. కానీ గంగా నదిలో స్నానం చేస్తే ఎంతో మహత్తమైన పుణ్యప్రదం, అన్ని పాపాలను హరింపజేసేది. అంతేకాకుండా ఎన్నో ఔషధ ముక్కల గుండా గంగానది ప్రవహిస్తూ వస్తుంది. కాబట్టి ఎన్నో అనారోగ్య సమస్యల్ని కూడా నశింపచేస్తుందని చెబుతారు. గంగానదిలో స్నానం చేసిన వాడి పుణ్యాన్ని వర్ణించటం ఇంత అని చెప్పటానికి వీలు కూడా కాదు. గంగానదిలో స్నానమాచరించిన వాడు శాశ్వత శివలోక సాన్నిధ్యాన్ని పొందగలుగుతాడు. అతడు విధి తప్పకుండా ప్రతిరోజు గంగానదిలో స్నానమాచరిస్తే ఆఖరిలో కైలాసంలో శ్రీ శంకరుణ్ణి దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుంది. అలాగే ఇక ప్రయాగ పుణ్యక్షేత్రాన్ని వర్ణించడానికి వస్తే అది ఎవ్వరికీ వీలు కాని పని. ఎందుకు అంటే గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం ఇది. మాఘమాసంలో ఈ త్రివేణి సంగమంలో స్నానం చేసిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. ఇక్కడ స్నానం చేసి విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు, దాన ధర్మాది కార్యక్రమాలు చేయిస్తే వారు శాశ్వతంగా విష్ణు సాన్నిధ్యంలోనే ఉంటారు, తిరిగి భూమి మీద జన్మించరు అని చెబుతారు. గోదావరి దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన నది. దీనికి గౌతమి నది అనే పేరు కూడా ఉంది. పడమటి దగ్గరలో నాసికా త్రయంబకమనే పుణ్యక్షేత్రంలో ఈ నది పుట్టింది. గౌతమి మహర్షి గోహత్య పాతకాన్ని తొలగించుకోవటానికి శంకరునికి ఘోర తపస్సు చేశారు. అప్పుడు పరమేశ్వరుడు అతనికి వరమిచ్చి ఆ పాతకాన్ని తొలగించటానికి గోవు చంపబడిన ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ ఆ నదీ తీర్థమైన గోదావరిని ప్రవహింపజేశాడు. దానితో ఆ పాపమంతా తొలగిపోయి ఎంతో పవిత్ర స్థలంగా మారిపోయింది. అప్పటి నుంచి ఆ స్థలం ఆ నదికి గౌతమి నది అని పేరు వచ్చింది. ఇక పరంతప మరియు ప్రభాస క్షేత్రాలలో ఎంతో ప్రసిద్ధి చెందాయి. పరంతప నదిలో శివుడు లింగాకారంలో వెలిసి ఉంటారు. ప్రభాస తీర్థంలో స్నానమాచరిస్తే బ్రహ్మహత్య పాతకాలు కూడా తొలగిపోతాయి అనటానికి ఈ కథే ప్రతీతి. దీనికి నిదర్శనంగా నేను ఒక కథ చెప్తున్నాను. అది ఆదిదేవుడైన శంకరునికి సృష్టికర్త అయిన బ్రహ్మకు మధ్య జరిగింది. వారిద్దరూ ఐదు తలలు ఉండటం వల్ల నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ వాగ్వివాదం చేసుకున్నారు. అయితే ఇందులో శంకరుడు కోపాన్ని అణుచుకోలేక తన త్రిశూలంతో బ్రహ్మ యొక్క తలను ఖండించారు. అప్పుడు బ్రహ్మ చతుర్ముఖుడు అయ్యారు. కానీ శివుడికి మాత్రం బ్రహ్మహత్యా దోషకం అంటుకుంది. దాన్ని ఎలా పోగొట్టుకోవాలా అని ముల్లోకాలు తిరిగాడు. ఎక్కడా అతనికి మార్గం కనిపించలేదు. అలా ఆ బ్రహ్మ తలను చేతిలో పట్టుకొని భూలోకానికి వచ్చారు. అక్కడ ఆయన భిక్షాటన చేస్తూ ఉండేవారు.
ఆయన్ని చూసి ఎంతోమంది స్త్రీలు ఆయన అందానికి మోహితులైపోయారు. ఈ విషయాన్ని పసిగట్టిన మునులు వారి భార్యలు తమ నుండి వెళ్ళిపోతున్నారని తెలుసుకుని వెంటనే అతనికి పురుషత్వం నశించుగాక అని శపించారు. అసలే బ్రహ్మహత్యా పాతకంతో బాధపడుతున్న పరమేశ్వరుడు ఈ దారుణాన్ని సహించలేకపోయారు. అతనికి పురుషత్వం నశించడం చూసి అక్కడే ఆయన విగ్రహ రూపంలో ప్రతిష్ఠించిపోయారు. ఇదంతా చూసిన బ్రహ్మ మరియు విష్ణువు భూలోకానికి వచ్చారు. ఆయనని ఓదార్చి అక్కడికి తీసుకువచ్చి స్నానం చేయించి దాన ధర్మాది కార్యక్రమాలు చేయించారు. దాంతో పరమేశ్వరుడు బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందారు. పరమేశ్వరుడు అంతటి వాడే ప్రభాస తీర్థంలో స్నానమాచరించి బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నారు. ఇది ఎంతో పుణ్యప్రదం. జీవితంలో ఒక్కసారైనా ఈ నదిలో స్నానం చేయాలి. విన్నావు కదా దిలీప మహారాజా. ఇక తర్వాత ఏం జరుగుతుందో పదమూడవ అధ్యాయంలో తెలుసుకుందాం. దిలీప మహారాజుతో వశిష్ఠ మహాముని ఇంకా ఏం చెప్తున్నారు అనే దాని గురించి పదమూడవ అధ్యాయంలో పూర్తిగా మాట్లాడుకుందాం. ఈ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. నేను చెప్పే తీరులో మీకు ఏదైనా నచ్చకపోతే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.